2, 3, 4.
ఇది ప్యూబర్ఫోనియా అంటారండి. అంటే ఏంటంటే అబ్బాయిలకి లేడీస్ వాయిస్ ఉండడం. సో దానివల్ల ఏంటంటే కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది వాళ్ళకి డౌన్ అవుతుంది. పక్కన ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ బాధ వాళ్ళు అర్థం చేసుకోరు, ఏడిపించడం తప్ప. సో అప్పుడు ఏంటంటే ఈ యొక్క ఇష్యూ వాళ్ళకి చాలా కన్సర్న్ అయిపోతుంది. సో అప్పుడు ఏం చేస్తారు, ఒకసారి వినండి, వాయిస్ వినండి.
1, 2, 3, 4.
సో మేము గొంతులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా, ఎవ్రీథింగ్ is ఫైనా అని చూసిన తర్వాత we also go for voice therapy. Voice therapy వల్ల ఏమవుతుంది అంటే వవల్స్ ఇవన్నీ ఎలాగ మాట్లాడాలి అని నేర్పిస్తారు అన్నమాట. నేర్పించిన తర్వాత చాలా చాలా రిజల్ట్స్. పేషెంట్స్ ఉండాలి కానీ వాళ్ళ వాయిస్ మారిపోతుంది. ఒకసారి మళ్ళీ చూడండి ఆఫ్టర్ వాయిస్ థెరపీ
2, 3, 4.
ఎంత కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది ఆ పిల్లోడికి నిజంగా. సో నాకు ఈ ప్రాబ్లం ఉన్నదని.